ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాది రాజా యోగి రాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారండి? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. ఈరోజు వీడియోలో మన జనరల్ టాపిక్ ఏంటి అంటే, మీ వ్యక్తి యొక్క ప్రజెంట్ ఫీలింగ్స్ ఏంటి, వాళ్ళు మీ బంధం గురించి దాచి ఉంచిన నిజాలు ఏంటి, అసలు మీ బంధం గురించి వాళ్ళు ఏమనుకుంటున్నారు అంటే మీకు తెలియకుండా వాళ్ళ మనసులో కానీ వాళ్ళ ఆలోచనలో కానీ అసలు ఈ బంధం గురించి ఏమనుకుంటున్నారు ఏంటి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. సో ఇది జనరల్ రీడింగ్ కాబట్టి ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వదు. కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. మీ సిచ్యువేషన్కి తగినట్లు మీకు పర్సనల్ రీడింగ్స్ అవసరము అని అనుకుంటే స్క్రీన్ పైన అయితే ఒక నెంబర్ ఉంది కదండి, ఆ నెంబర్కి మెసేజ్ కానీ కాల్ కానీ చేస్తే రీడింగ్ యొక్క డీటెయిల్స్ అయితే నేను చెప్తానండి. పర్సనల్ రీడింగ్స్ అనేటివి chargeable అండి. మనీ పే చేస్తేనే మీకు రీడింగ్ అనేది ఇస్తారండి. సో మీ సిచ్యువేషన్ తగినట్లు మీ యొక్క పరిస్థితి గురించి, మీ మనసులో ఉన్న వ్యక్తి కావచ్చు, లేక మీ లైఫ్, కెరియర్, హెల్త్, వెల్త్ ఏదైనా సరే మీరు పర్సనల్గా తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేస్తే నేను రీడింగ్ అనేది మీకు ఇస్తానండి. సో పర్సనల్ రీడింగ్స్లో హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీ వస్తుంది, సొల్యూషన్ దొరుకుతుంది. అండ్ మీ యొక్క సిచ్యువేషన్ ఏంటి, మీరు నెక్స్ట్ ఏం స్టెప్ తీసుకోవాలి, ఎలాంటి యాక్షన్ తీసుకోవాలి, సో మీ మనసులో ఉన్న క్వశ్చన్కి సమాధానాలు ఏంటి, మొత్తం కూడా పర్సనల్ రీడింగ్స్లో క్లియర్గా మీకు అర్థమవుతాయి, క్లారిటీ కూడా వస్తుందండి. సో జనరల్ రీడింగ్ ఏంటి అంటే ప్రతి ఒక్కరిని మనము వాళ్ళ ఎనర్జీస్ని మనం పిక్ చేసుకొని అందరినీ ఉద్దేశించి చేస్తాం కాబట్టి ఇది మీకు కనెక్ట్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు అనమాట. అండ్ ఇది టైమ్లెస్ టైమ్లెస్ రీడింగ్ అండి. మీరు ఎప్పటి నుంచి అయితే చూస్తారో అప్పటి నుంచి మీకు రిజనేట్ అవుతుంది. సో ఇదండి. సో ఇప్పుడైతే మీ వ్యక్తి యొక్క ప్రజెంట్ ఆలోచనలు, మీ బంధం గురించి వాళ్ళు దాచి ఉంచిన నిజాలు ఏంటి అనేది మనం క్లియర్గా చూద్దాము.
ప్రజెంట్ సిచ్యువేషన్లో మీ వ్యక్తికి మీ గురించి స్ట్రాంగ్ అట్రాక్షన్ ఉందండి. వాళ్ళ హార్ట్లో చాలా క్లారిటీ, అంటే ఒక క్లారిటీ కావాలి అని చాలా చాలా ట్రై చేస్తున్నారు. కానీ ఎమోషన్స్లో డీప్గా అంటే ఎమోషన్ అనేది వాళ్ళ మైండ్లో చాలా ఎక్కువగా వస్తున్నాయి. సో ఇక్కడ ఏంటి అంటే వాళ్ళు కొంచెము ఎమోషన్ ఎక్కువ ఉన్నా సరే వాళ్ళు ఆ ఎమోషన్ని బయట చూపించకుండా హోల్డ్ బ్యాక్ చేస్తున్నారు అని చెప్పొచ్చు. అంటే మీ గురించి చాలా ఆలోచిస్తున్నారండి. సో మీతో టైం స్పెండ్ చేయాలని అండ్ కమ్యూనికేషన్ ఇంప్రూవ్ చేయాలని, ఇన్ కేస్ ఒకవేళ కమ్ కమ్యూనికేషన్ లేకపోతే కమ్యూనికేట్ చేయాలని, ఆల్రెడీ కమ్యూనికేషన్ ఉండి వాళ్ళు ఎక్కువగా మీతో మాట్లాడకపోతే ఆ కమ్యూనికేషన్ని ఇంప్రూవ్ చేయాలి అని ఉందండి వాళ్ళకి. సో ఎమోషనల్ కనెక్షన్ ఎక్కువగా అనిపిస్తుంది. అంటే ఈ వ్యక్తికి ఏంటి అంటే మీతో ప్రజెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయంటే ఎమోషన్ కనెక్షన్ అనేది చాలా ఎక్కువగా అనిపిస్తుంది. చాలా ఫీల్ అవుతున్నారు వాళ్ళు ప్రజెంట్ సిచ్యువేషన్లో.
వాళ్ళ మనసులో మీకు దగ్గరగా రావాలి, మీతో అంటే మీకు దగ్గరగా ఉండి వాళ్ళ ఫీలింగ్స్ మీకు ఎక్స్ప్రెస్ చేయాలి, సో మీతో కమ్యూనికేట్ చేయాలి, మీతో టైం స్పెండ్ చేయాలి, సో ఇలా చాలా చాలా ఆలోచిస్తున్నారు. కాకపోతే ఇక్కడ ఏంటి అంటే వాళ్ళు ఆ ఎమోషన్ని హోల్డ్ బ్యాక్ చేస్తున్నారండి, ఎక్స్ప్రెస్ చెయ్యట్లేదన్నమాట. సో ఇక్కడ ఏంటి అంటే మీ యొక్క బంధంలో ఒక ఒక క్లారిటీ అనేది ఈ వ్యక్తికి కావాలి అని అనుకుంటున్నారు. కాకపోతే ఏంటి అంటే ఈ వ్యక్తి ఏంటంటే మీ ప్రజెన్స్ని చాలా ఇంపార్టెంట్గా ఫీల్ అవుతున్నారు. అంటే వాళ్ళ లైఫ్లో మీ ప్రజెన్స్ అనేది చాలా ఇంపార్టెంటు. సో మీ దగ్గర ఉంటే వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు, చాలా అంటే లైఫ్ వాల్యూ అనేది మీతో ఉంటే వాళ్ళకి లైఫ్ వాల్యూ అనేది తెలుస్తుందండి. అంటే వీళ్ళు ఏం ఆలోచిస్తున్నారు అంటే మీతో ఉంటే వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు, చాలా కంఫర్ట్గా ఉంటారు, ఇలా ఫీల్ అవుతున్నారు. అంటే లాంగ్ టర్మ్ కమిట్మెంట్ మీతో ఉండాలి అని చెప్పి వీళ్ళు అనుకుంటున్నారండి. అంటే జస్ట్ ఏదో టైం పాస్కి అలా ఉండాలి అని అనుకోవడం లేదు. సో మీ వీళ్ళైతే లైఫ్ లాంగ్ మీతో ఒక మంచి బాండింగ్తో, ఎమోషనల్ కనెక్షన్తో మీతో ఉండాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే చాలా డీప్గా ఆలోచిస్తున్నారండి. ప్రజెంట్ సిచ్యువేషన్లో ఈ వ్యక్తి మీ గురించి చాలా పాజిటివ్గా అనుకుంటున్నారు అండ్ ఎమోషనల్గా అనుకుంటున్నారు, మీతో టైం స్పెండ్ చేయాలని అనుకుంటున్నారు. అండ్ మీ యొక్క వాల్యూ అంటే మీ వాల్యూ ఎలా ఉంటుందంటే వాళ్ళు చాలా ఎక్కువగా ఉందండి. వాళ్ళ మనసులో మీ వాల్యూ అనేది చాలా ఎక్కువగా ఉంది. అంటే వాళ్ళు ఏంటంటే మీ ప్రజెన్స్ని చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. లాంగ్ టర్మ్ కమిట్మెంట్ మీతో కావాలి, కమ్యూనికేషన్ ఇంప్రూవ్ చేసుకోవాలి, ఇలా చాలా విధాలుగా అయితే మీ గురించి ప్రజెంట్ వాళ్ళు ఆలోచిస్తున్నారండి. అండ్ వీళ్ళు మీ బంధం గురించి బయట పెట్టకుండా వాళ్ళలో దాగి ఉన్న నిజం ఏంటి అంటే మీ లవ్ని మిస్ అయ్యే మిస్ అవుతున్నాను, ఆల్రెడీ మిస్ అయ్యాను అనే భయము వాళ్ళకి చాలా ఎక్కువగా ఉందండి. మీతో ఉన్న కన్వర్జేషన్ గురించి చాలా ఆలోచిస్తున్నారు. అందులో అంటే మీతో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు ఎలా ఉండేవాళ్ళు, మీతో మీ ప్రేమ వాళ్ళు తీసుకుంటున్నప్పుడు, మీరిద్దరు కలిసి ఉన్నప్పుడు కమ్యూనికేట్ చేసుకునేటప్పుడు ఎలా ఉండేవాళ్ళు, ఇవన్నీ కూడా అందులో ఉన్న ఆ లవ్ని వాళ్ళు ఇప్పుడు ఐడెంటిఫై చేశారండి. మీతో బాండింగ్ని లాంగ్ టర్మ్ కనెక్షన్ లాగా ఉండాలని వాళ్ళ మనసులో చాలా చాలా ఎక్కువగా ఉంది. కానీ కొన్ని కార్మిక్ లెసన్స్, ఫ్యామిలీ ప్రెజర్స్, లేకుంటే పాస్ట్ ఎక్స్పీరియన్స్ వల్ల కానీ అవి ఏవైనా కావచ్చు, కొన్ని ప్రాబ్లమ్స్, ఓకే సో తన యొక్క పర్సనల్ ప్రాబ్లమ్స్ కావచ్చు, ఫ్యామిలీ ప్రెజర్ కావచ్చు, అది ఏదైనా సరే తన రెస్పాన్సిబిలిటీస్ కావచ్చు, ఏవైనా కావచ్చు అండి. సో దానివల్ల ఏంటంటే ఓపెన్గా చెప్పడంలో కొంచెం వాళ్ళకి ఇబ్బందిగా, సో చెప్పడానికి కొంచెం డిఫికల్ట్గా అయితే ఉందండి. బట్ ఈ బంధం గురించి వాళ్ళైతే బయట అసలు సంబంధమే లేదు, మీతో ఏ ఎటువంటి మీ పైన ఎటువంటి కనెక్షన్ లేదు, మీ మీ పైన అసలు లవ్ లేదు అన్నట్లు వాళ్ళు బిహేవ్ చేస్తున్నారు. కానీ మీ గురించి వాళ్ళకి మీ బంధం గురించి వాళ్ళ మనసులో ఉన్న నిజమైతే ఇదేనండి. వాళ్ళు మీ లవ్ని చాలా మిస్ అవుతున్నారు అండ్ ఫ్యూచర్లో కూడా మిస్ అయిపోతామేమో అనే భయము వాళ్ళకి చాలా ఎక్కువగా ఉందండి. మీతో ఉన్న కన్వర్జేషన్ గురించి అయితే చాలా చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారు అండ్ మీ యొక్క వాల్యూ అనేది వాళ్ళకి తెలిసింది. ఈ కనెక్షన్ లాంగ్ టర్మ్గా ఉండాలని వాళ్ళ మనసులో చాలా ఎక్కువగా ఉంది. కాకపోతే కొన్ని కార్మిక్ లెసన్స్ అంటారు కదా, సో అది ఇప్పుడు జరుగుతుంది. అండ్ ఫ్యామిలీ ప్రెజర్ ఉంది వాళ్ళకి. అండ్ ఇంకా కొన్ని పర్సనల్ రెస్పాన్సిబిలిటీస్ కావచ్చు, ఏవైనా కావచ్చు. సో పాస్ట్ ఎక్స్పీరియన్స్ వల్ల అయితే వాళ్ళు ఓపెన్గా చెప్పకుండా వాళ్ళలో వాళ్ళే దాచుకొని చాలా బాధపడుతున్నారు. అండ్ ఓపెన్గా చెప్పాలన్నా వాళ్ళకి చాలా కష్టంగా, డిఫికల్ట్గా ఉందని చెప్పొచ్చు అనమాట. సో ఇక్కడ ఈ వ్యక్తి ఏంటి అంటే మీ యొక్క బాండ్ని చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. మీ యొక్క ప్రజెన్స్ అనేది వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మీతో ఉన్న ఆ మూమెంట్స్ని వాళ్ళు లైఫ్ లాంగ్ కావాలి అని అనుకుంటున్నారు. చాలా పాజిటివ్గా అయితే ఈ వ్యక్తి మీ గురించి అనుకుంటున్నారండి. కాకపోతే అవి ఏవి కూడా వాళ్ళు ఓపెన్గా చెప్పట్లేదు. అండ్ ఇక్కడ ఇంకొక విషయం ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఇక్కడ ఈ వ్యక్తికి మీ మీద అంత ప్రేమ ఉంది కదా, సో మీరు వాళ్ళని కొంచెము ఫోర్స్ చేయకుండా స్పేస్ ఇవ్వండి. వాళ్ళు కొంచెం ఆలోచించుకొని వాళ్ళు మారడానికి, మీ యొక్క లవ్ని వాళ్ళు జెన్యున్గా అర్థం చేసుకొని వాళ్ళు మళ్ళీ మీ దగ్గరికి వచ్చి లాంగ్ టర్మ్ కమిట్మెంట్ మీకు ఇచ్చే ఛాన్స్ అయితే చాలా ఎక్కువగా ఉంది. సో మీరు వాళ్ళకి కొంచెం స్పేస్ ఇచ్చి మీరు పేషెన్స్తో అయితే వెయిట్ చేయండి. ఈ వ్యక్తి మనసులో అయితే మొత్తానికి క్లారిటీ వచ్చి ఒక డేర్నెస్ వచ్చి మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి లాంగ్ టర్మ్ కమిట్మెంట్, మీరు కోరుకున్న కమిట్మెంట్ ఈ వ్యక్తి మీకు ఇచ్చే ఛాన్స్ అయితే చాలా ఎక్కువగా ఉందన్నమాట. సో చూసారు కదండి మీ వ్యక్తి యొక్క ప్రజెంట్ ఫీలింగ్స్ అండ్ మీ బంధం గురించి వాళ్ళు దాచి ఉంచిన నిజాలైతే మీకు అర్థమైంది కదా. సో ఈ రీడింగ్లో మీ మీ వ్యక్తి యొక్క ప్రజెంట్ ఫీలింగ్స్ అండ్ మీ బాండ్ గురించి వాళ్ళు బయట చెప్పలేక మనసులో ఏమనుకుంటున్నారు ఏంటి అనేది మీకు క్లియర్గా అయితే అర్థమైంది కదండి. ఇది జనరల్ రీడింగ్ అండి, ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వదు. కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. మీ సిచ్యువేషన్ తగినట్లు మీ వ్యక్తి గురించి కావచ్చు, లేదా మీ లైఫ్ గురించి కావచ్చు, మీ యొక్క కెరియర్, హెల్త్, వెల్త్ గురించి కావచ్చు, ఏదైనా సరే మీకు క్లారిటీ కావాలి అనుకుంటే పర్సనల్ రీడింగ్స్లో హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీ అయితే వస్తుందండి. పర్సనల్ రీడింగ్స్ అనేటివి chargeable అండి, ఫ్రీగా చేయరు. సో మీ సిచ్యువేషన్ తగినట్లు మీకు పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. సో ఇక్కడ మీరైతే కొంచెం ఓపిక్గా ఉండండి. మీరు కోరుకున్న బంధం అయితే మీ దగ్గరికి ఖచ్చితంగా వస్తుంది. వచ్చే ఛాన్సెసే చాలా ఎక్కువగా అయితే ఉన్నాయి అండ్ యూనివర్స్ సపోర్ట్ కూడా మీకు ఉంది. కాకపోతే ఏంటి అంటే కొంతమంది చాలా వరకు ఏంటంటే నెగిటివ్ ఎనర్జీలో ఉంటారనమాట. సో ఆ నెగిటివ్ ఎనర్జీ నెగిటివ్ ఎనర్జీలో ఉన్నప్పుడు ఆ నెగిటివ్నే ఎక్కువ అట్రాక్ట్ చేసి ఆ వ్యక్తి ఏంటంటే మీ దగ్గరికి రావాలి అనుకున్నా సరే ఆ యొక్క ఎనర్జీస్ వల్ల ఏంటి అంటే డీలే అవుతూ వస్తుందన్నమాట. సో మీరు ఎప్పుడైతే ఆ నెగిటివ్ ఎనర్జీ నుంచి పాజిటివ్కి టర్న్ అవుతారో and me self growth, self career care పైన మీరు కాన్సన్ట్రేషన్ చేసినప్పుడు ఆటోమేటిక్గా మీ యొక్క ఎనర్జీస్ ఆ వ్యక్తి పైన కూడా కనెక్ట్ అయ్యి మీ దగ్గరికి తొందరగా వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయండి. అందుకే యూనివర్స్ మనకి ఎప్పుడూ చెప్తూ ఉంటారు, ఓపిక్గా ఉండాలి, పాజిటివ్గా ఉండాలి అండ్ సెల్ఫ్ కేర్ పైన, సెల్ఫ్ గ్రోత్ పైన కాన్సన్ట్రేషన్ చేయాలి, స్పేస్ ఇవ్వాలి అని మనకి ఎప్పుడు కూడా యూనివర్స్ చెప్తూ ఉంటారు. సో యూనివర్స్ సపోర్ట్ అయితే మీ అందరికి కూడా ఉంటుంది. అలానే బాబా దయ కూడా మీ మీద ఉండాలి. మీరు కోరుకున్న బంధము మీ దగ్గరికి తిరిగి రావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ వ్యక్తి నుంచి అయితే మీకు కమ్యూనికేషన్ అనేది వస్తుందండి. వచ్చే ఛాన్స్ చాలా చాలా ఎక్కువగా అయితే ఉంది. సో మీరైతే ఈ నెగిటివ్ నుంచి పాజిటివ్కి టర్న్ అయిపోయి హ్యాపీగా ఉండండి. మీ యొక్క బాధ, యాంగ్జైటీ ఏదైనా సరే యూనివర్స్కి సరెండర్ చేసేసి హ్యాపీగా మీ సెల్ఫ్ కేర్ పైన కాన్సన్ట్రేషన్ చేయండి. సో మీరు కోరుకున్న ఈ వ్యక్తితో బాండింగ్ అనేది మీరు కోరుకున్నట్లే హ్యాపీగా పాజిటివ్గా అయితే ఉంటుంది. జై సాయిరామ్.